సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమాయనుగా. సుగ్రీవుండను వానరరాజు శ్రీరాముని ప్రియమిత్రుండు. సీతను వెతుకగ నలు దిక్కులకు వానరసేనల పంపెనుగా. నలుడు నీలుడు జాంబవంతుడు జాతిసుతుడగు ఆంజనేయుడు వెంటను రాగా దక్షిణ దిక్కుగా పయనించే. శతయోజనముల విస్తీర్ణముగల సంద్రము నెట్టుల దాటుటయు జానకి నెట్టుల చూచుటయనుచు దుఃఖము నొందిరి కపివరులు. అతి భీకరమగు సంద్రము దాటుట అంజని సుతునకే తగుననుచు ఉత్సాహంబును కలుగజేసిరి హనుమను అందరూ కీర్తించి. ఆంజనేయుడా మహేంద్రగిరిని కరచరణములా మర్దించి దేహము పెంచే అతి వేగంబున ఆకాశంబున విహరించే. కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కలిగి గగనమున విహరించుచు భయభ్రాంతులు గొలుపగా మునులా ఇంద్రుని ప్రార్థించే. దేవరాజు తన వజ్రాయుధముతో అన్నిటి రెక్కలు ఖండింప మైనాకంబను గిరిరాజంబును వాయుదేవుడు కాపాడా. పాతాళములో వసించు ధనుజులు పైలోకములకు రాకుండా అడ్డుగా నిలిచిన మైనాకుని సాగరుడంతట పిలిచెనుగా. మారుతి మనకు ఆత్మబంధువు అతనిని సన్మానింపుమనా అలసట తీరగా నాపై నిలుమని ఎదురుగా నిలిచెను గిరిరాజు. అంతట మారుతి ఆనందించి జానకి మాతను చూచిన కాని విశ్రమించనని తెలిపెనుగా. మునులంతా పవనాత్మజుని దీక్షను పరీక్ష చేసెనుగా. నాగజనని అసుర సామాతను ప్రార్థన చేసి పంపెనుగా. నోటిని దాటి పోలేరెవరని నోటిని గుహవల తెరిచెనుగా. సూక్ష్మరూపి అయి హనుమా సురసా నోటిలో చొచ్చుకొని అతివేగంబున బయల్వెడలగా గంధర్వాదులు హర్షించి మేని నీడను పట్టిలాగడి సింహికయనడి రక్కసిని సంహరించి ఆ సమీరసుతుడు సాగర తీరము చేరెనుగా.
త్రికూట పర్వత శిఖరమునున్న లంకను చేరి లంకిని జయించి రావణ గృహములను వెతికెనుగా. మేడలు మిద్దెలు అంతఃపురములు హర్యములను ఎంత వెతికినను హనుమకు జానకి జాడా కనడయ్యే. అశోకవనిలో వృక్షము కిందను రక్కసి మూకల మధ్యనను చిక్కినను బహు చక్కగనున్న సీతామాతను చూచెనుగా. అతి దుఃఖితయగు ఆ వైదేహిని తనని వరించి చేరుమని బాధించడి ఆ రావణునంత చూచెను వృక్షము పైనుంచి. రాణులు ధర్మములెన్ని చెప్పినను రావణుడేమియు వినకుండే మనసు మార్చుకొమ్మని సీతమ్మకు రెండు మాసములు గడువిచ్చే. రాక్షస వనితల కఠినపు మాటలు రాముని సతిని బాధింప త్రిజటయనడి ఒక రాక్షస వనిత స్వప్నముగాంచి తినని తెలిపే. లంకానాథుని అపజయంబును రామచంద్రుని విజయమును కలగాంచి తినని తెలిపే. సీతకు శుభశకునములు ఎదురయ్యే రామలక్ష్మణుల గుణగానములను గానము చేసిన హనుమయ్య రామదూతనని విదేహపుత్రిని నమ్మించగ తన నిజ రూపున నిలిచే. అమ్మా రాముడు నీ విరహంబున అన్నపానములు లేకుండా అతి దుఃఖితుడై ఉంగరమును నీకీయగ నన్ను పంపెననే. హనుమ పలుకులు విన్న జానకి ఆనందముతో విప్పంగే. సాగర లంఘన చేసిన నీవు మహానుభావుడవని పొగిడే. సుగ్రీవాది వానరసేనతో లంకను చేరి రావణుని సంహరించి తనను చేరదీయమని తెలుపుమనే. సీతమ్మై తన గుర్తు కొరకును కాకాసురుని కథ తెలిపి చూడామణిని శ్రీరామునకు అందియమని తెలిపెనుగా. అంజని సుతుడు ఆనందముతో వృక్షములన్నీయు విరిచెనుగా. రావణసుతులగు అక్షకుమారుని మంత్రిపుత్రులను వధించిన ఆ వాయుపుత్రుడు మేఘనాథునితో తలపడెను. మేఘనాథుడు బ్రహ్మాస్త్రంబున మారుతినప్పుడు బంధించి రావణ సభలో చేర్చినంతనే రావణుడెంతో మండిపడే. సీతమ్మను శ్రీరామునికిచ్చి రాముని శరణు వేడుమనే. రామదూతగా వచ్చితి నన్న హనుమను హతమార్చుమనే. దూతను చంపుట పాపమనుచును విభీషణాదులు తెలుపగను. వానరములకు ప్రియమైన తోకను గాల్చగ నియమించే. రాక్షసులంతట నూనె చీరలను తోకకు చుట్టి నిప్పంటించి వీధులయందును తిప్పుచునుండగా ఇండ్లను తోకతో అంటించే.
అగ్ని ఎంతగా ప్రజ్వరిల్లినను హనుమను చల్లగా చూచెనయా. మండుతున్న తన వాలముతోను గృహములన్నీ కాల్చెనుగా. మైథిలి యొక్క పాతివ్రత్యమునకు అనలుడు ఎంతయు సంతసించే. బీభత్సముగనున్న లంకను చూసి ఎంతయో భీతిల్లి జానకి మాత ఎటులనున్నదో చూడగ గోరి హనుమయ్య అతి త్వరితముగా వనమును చేరి సీతామాతకు ప్రణమిల్లి. రోహిణి చంద్రుడు కలయునట్లుగా రాముడు నిన్ను కలయునులే. శ్రీరాముడు ఇక శీఘ్రముగాను కలయునులే. సీతయు తనకు ప్రియము చేసిన అలసట తీరగ మారుతిని ఈ రాత్రికి ఎందైనను గడిపి మరలి పొమ్మని తెలిపెనుగా. అవలీలగా ఆ సంద్రము దాటి మిత్రుల చేరెను మారుతియు. మధువనిలోని మధువులు త్రాగి రాముని చెంతన నిలిచెనుగా. సీతక్షేమమును శ్రీరామునకు వివరించి జానకి ఇచ్చిన చూడామణిని రఘురామునకు అందించి చూచి రమ్మనిన కాల్చి వచ్చిన ఘనతయు నీకు దక్కెనుగా. హనుమయ్యా నీ సాటెవరనుచు సుగ్రీవాదులు కీర్తించే. మాయిల వేలుపు మారుతియే కదా తప్పులు క్షమించకోరెదను. మా మనసులలో కొలువైయున్న వా మారుతి నీకిదే మంగళము. రఘురాముని నీ మనమున నిలిపిన మారుతి నీకిదే మంగళము. మారుతి నీకిదే మంగళము. మారుతి నీకిదే మంగళము. మారుతి నీకిదే మంగళము. జై శ్రీ హనుమాన్.